హాయ్ అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో పునుగులు క్రిస్పీగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. అయితే ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మనం ఒక మూడు స్పూన్స్ వరకు పెరుగు అయితే వేసుకోవాలి, వీడియోలో చూపించినట్టుగా. సో పెరుగు వేసేసుకొని మనం చక్కగా దీన్ని బీట్ చేసుకోవాలి. క్రీమ్ లాగా అవుతుంది కదా, మనం అలా అయ్యేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కాస్తంత వంట సోడా వేసుకుంటున్నాము. జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇది వేసుకుంటే మనకి వేసుకున్నప్పుడు పునుగులు చక్కగా పొంగుతూ బాగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే మనం దీంట్లోకి ఒక రెండు స్పూన్స్ వరకు బియ్యం పిండి వేసుకుందాం. బియ్యం పిండి కూడా వేసుకుని అంతా ఒకసారి కలిపేసుకుందాం. సో మనం దీంట్లోకి అటుకులు కూడా వేసుకుంటాం. సో మనం ముందుగానే నానబెట్టేసుకోవాలి అటుకులు అనేవి. జస్ట్ ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం నానబెట్టేసుకొని వాటిని చక్కగా వాటర్ కొద్దిగా పిండేసి మిక్సీలో వేసేసుకొని చక్కగా పేస్ట్ అనేది చేసేసుకోవాలి. ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంటుంది. అటుకులు అయితే మనం ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాము. కావాలంటే కొంచెం వాటర్ వేసుకుని కూడా మిక్సీ పట్టుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఇందాక పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకోవాలి. వేసుకుని అంతా ఒకసారి ఇలాగా కలిపేసుకుందాం. సో మనం ఇప్పుడు దీంట్లోకి మైదాపిండి వేసుకుంటున్నాము. చూడండి, మనకి మైదాపిండి అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది దీంట్లోకి. అటుకులు మనం ఎంతైతే తీసుకున్నామో సేమ్ దానికి ఈక్వల్గానే మైదాపిండి కూడా వేసుకోవాలి. అలా అయితేనే మనకి వస్తాయి, లేదంటే మనకి అసలు ఆ బోండాలు అదే పునుగులు అనేవి అసలు రావన్నమాట. ఇప్పుడైతే దీంట్లోకి మనం మైదాపిండి వేసుకున్నాము, అలానే సాల్ట్ కూడా వేసుకున్నాము. అంతా ఒకసారి చక్కగా కలిపేసుకుందాం ఫస్ట్ అయితే. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకుంటూ చక్కగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. సో మనకి పునుగులు వేయడానికి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో అందరికీ తెలిసే ఉంటుంది. పలచగా ఉండకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. కొంచెం మనకి బజ్జీలు వేసుకోవడానికి వీలుగా ఉండాలి. ఆ విధంగా మీరు అలా కలుపుకొని పిండి కాసేపు అలా పక్కన పెట్టేసుకుంటే ఇంకా బాగా వస్తుంది మనకి, ఓకేనా. సో ఇప్పుడైతే మనం ఇలాగ ఒక చిన్న మూకుడు పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాము. చక్కగా చిన్న చిన్నగా పునుగులు అయితే వేసేసుకోండి. వేసేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా కూడా చక్కగా వేయించుకోవాలి. మనం దీంట్లో అటుకులు వేసాం కాబట్టి చక్కటి కలర్ అనేది వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకి ఆ క్రిస్పీనెస్ అనేది ఉంటుంది. బియ్యం పిండి ఎక్కువగా వేసుకుంటే మనకి ఆ క్రిస్పీనెస్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో ఇలాగా చక్కగా అన్నీ కూడా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చాయి. చూడడానికి కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. సో దీంట్లోకి మనం చట్నీ తెలిసిందే కదా, పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది దీంట్లోకి, పల్లీ కొబ్బరికాయ చట్నీ అయితే. సో అదే కాంబినేషన్ తోటి మేము చేసుకున్నాం అనమాట. చూడండి, అందరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అందరికీ కూడా రెసిపీ ఎగ్జాక్ట్గా ఇలా చేస్తే ఖచ్చితంగా టేస్ట్ బాగా వస్తుంది. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.